Friends, M L C Kavitha విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇవాళ ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టులో విచారణ జరగనుంది. లిక్కర్ కేసు అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న కవిత తన చిన్న కుమారుడి పరీక్షలు రాస్తున్నాడని, ఈ నేపథ్యంలో తనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ఇవాళ రౌజ్ అవెన్యూ కోర్టు విచారణ చేపట్టనుంది. ఇక మరో పక్క ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఈడీ కస్టడీ కూడా ఈ రోజుతో ముగియనుంది. కాసేపట్లో కోర్టులో కేజ్రీవాల్ను ఈడీ అధికారులు హాజరుపరచనున్నారు. ఈ పిటిషన్ను ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి కావేరి బవేజా విచారించనున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు అవుతుందా లేదా అనే ఉత్కంఠ బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. మరోవైపు ఈడీ అధికారులు మాత్రం ఎమ్మెల్సీ కవితను బెయిల్ ఇవ్వొద్దని కోరుతున్నారు. లిక్కర్ స్కామ్స్ కేసులో కవిత ప్రధాన సూత్రధారిగా ఉన్నారని, అదేవిధంగా దాదాపు వంద కోట్ల మేర అక్రమాలు జరిగినట్లు ఈడీ గుర్తించింది. ఇప్పటికే కవితను కస్టడీకి తీసుకున్నారని విచారించారు. అయితే ఈ విషయంలో అయితే కవితకు బెయిల్ వస్తుందా లేదా అని అందరూ వేచి చూస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.